ముందు అధ్యాయంలో జీవశక్తి అయిన వాయువే ఈశ్వరుడని చెప్పితిరి. అది ఎట్లని మరింత వివరముగా చెప్పవలసినదని వేడుకొనుచున్నాను. శిష్య, ఈశ్వరుడనిన పాలక శ్రేష్ఠుడని అర్థము. Is plus were. Is అంటే పాలన చేయు లేక కాపాడు, వర్ అంటే శ్రేష్ఠుడు. కావున మనలను భరించి లేక కాపాడుకొనియున్న వారెవరు? స్వామి, జీవశక్తి అయిన వాయువు. ఆ వాయువు లేని ఎడల మనము కదులుటకు, తినుటకు, తాగుటకు లేక ఏమైనా చేయుటకు సాధ్యమగునా? సాధ్యము కాదు. అది మాత్రమే కాక సృష్టి స్థితి సంహారములు చేయునది ఈశ్వరుడని చెప్పుచున్నారు. అట్లు చెప్పుట సరిగానే ఉన్నది. ఇవన్నీ జీవశక్తి అయిన వాయువుచే చేయబడును. ఉదాహరణకు ఎర్రగా కాలిన ఒక బొగ్గు ముక్కను తీసుకొనుము. దానిని కట్టిపై ఉంచుము. దానంతట అది మండునా? మండదు. అది మండుటకు ఏమి చేయవలెను? దానిపై ఊదవలెను. ఊదుట ఎట్లు? జీవశక్తి అయిన వాయువుతో. ఆ వాయువు వలన ఏమి కలిగినది? అగ్నికి ప్రకాశము కలిగినది. ఆ ప్రకాశమును మనం చూచుచున్నామా? చూచుచున్నాము. ఏదైనా చూడవలెనన్నా ఏమి ఉండవలెను? రూపం ఉండవలెను. వాయువునకు రూపము కలదా? స్వామి, లేదు. రూపము దేనికి కలిగినది? అగ్నికి. అగ్ని యొక్క రూపమేమి? ప్రకాశము. అప్పుడు ప్రకాశమనే రూపమును సృజించినది ఎవరు? వాయువు. అట్లయినా సృష్టికర్త ఎవరు? జీవశక్తి అయిన వాయువు. శిష్య, ఆ రీతి వాయువుచే సృజింపబడిన ప్రకాశము యొక్క సహాయముతో ఒక దీపమును నూనెతో నింపి ఒత్తిని ఉంచి వెలిగించి ఆ దీపమును ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను మూసితిమని తలంచుము. అప్పుడు ఆ దీపము వెలుగునా? వెలగదు. ఎందుచేత? వాయువు లేని కారణమున. ఆ దీపం వెలుగుచున్న స్థితిలో ఉండవలనన్నా ఏమి కావలెను? వాయువు కావలెను. అప్పుడు ఆ స్థితిని కలుగుజేసిందెవరు? వాయువే. ఆ ప్రకాశము నార్పవలెనన్నా ఏమి కావలెను? వాయువు కావలెను. వాయువు సహాయముచే ఎట్లా ఆర్పబడును? ఊది ఆర్పబడు ఆర్పవలయును. అప్పుడు సంహారము చేసినదెవరు? వాయువే. అట్లయినా సృష్టి స్థితి సంహారములు ఎవరు చేసిరి? జీవశక్తి అయిన వాయువే. శిష్య, ఈ వాయువే శక్తి. ఈ శక్తి వల్లనే సృష్టి స్థితి సంహారములు కలుగుచున్నవి. ఈ శక్తియే శివశక్తి అనబడును. ఈ శక్తిని శివుడు నుండి తీసివేసిన శివుడు కూడా శవమగునని చెప్పుటకు కారణమైనది. ఇదిగాక అన్ని అర్థములు అనర్థములు కలుగు చేయుచున్న శరీరమే ఈ జగత్తునకు కారణమై ఒక విశేషమై ఉన్నది. స్వామి, ఇంతవరకు అన్నియు జీవశక్తి అయిన వాయువే అని చెప్పి ఇప్పుడు శరీరం అనుచున్నారు. ఇందుకు కారణమేమి? శిష్య, శరీరమేదయ్యున్నదో మీకు తెలియనా? తెలియను. అది ఏది? స్వామి, అది మన యొక్క జడము. శిష్య, అప్పుడు మీరు తాకి చూపినది శరీరము కాదు, దానిని రొమ్మె అనుదురు. నిజమైన శరీరమును చూపగలరా? స్వామి, అన్ని అవయవములతో ఉన్న ఈ జడమే శరీరమందురు. శిష్య, అన్ని అవయవములు లేని దానిని శరీరం అనకూడదా? స్వామి, అనకూడదు. శిష్య, అయితే ఒకనికి కాళ్ళు మరి ఒకనికి చేతులు లేవు, వేరొకనికి ముక్కు లేదు, ఇంకొకనికి పైన చెప్పిన అవయవములు ఏవీ లేవు. వారికి శరీరము లేదని చెప్పవచ్చునా? చెప్పకూడదు. అదీను కాక ఈ అవయవములన్నిటికీ వేరువేరు పేర్లున్నవి. కావున ఇవేవియు శరీరము కావు. మరియును చర్మము, నరములు, ఎముకలు శరీరమునకు సంబంధించి ఉన్నవి మాత్రమే చెప్పబడినవి. అవి అట్లైన ఎడల చర్మము, నరములు, ఎముకలు తీసివేసిన శరీరము వేరుగా కనిపించవలయును కదా? అవును స్వామి, వేరుగా కనిపించదు. ఎందుచేత? మిమ్మల్ని ఇద్దరు ముగ్గురు అంటుకొని ఉన్నారని తలంచెదము. వారు మీతో సంబంధించి ఉన్నారు కదా? అవును, ఉన్నారు. వారు మిమ్మల్ని ఎంత మాత్రము తాకుకొనకు ఉండినా మీతో వారు సంబంధించి ఉన్నారా? లేరు. అప్పుడు మీరు వేరుగా కనబడుదురా? కనబడను. ఆ ప్రకారముగానే శరీరముతో సంబంధించి ఉన్న చర్మము, నరములు, ఎముకలు మొదలైనవి వేరు చేసిన ఎడల శరీరము వేరుగా కనబడవలయును కదా? అవును, వేరుగా కనబడవలయును. కాని అట్లు వేరుగా కనబడుచున్నదా? లేదు. కావున ఈ జడమును శరీరమని చెప్పకూడదు. శరీరమనిన ఓటవలె నీరు వలె స్రవించునది లేక వ్యయమైపోవునది లేక క్షీణించిపోవునది లేక నీరసమైపోవునది లేక నాశనమైపోవునది నాశనమైపోవునది. అట్లయినప్పుడు మీరు చూపించిన శరీరమైన ఇది నాశనమగుచున్నదా? అవును స్వామి, నాశనమగుచున్నది. ఎప్పుడు? చనిపోయినప్పుడు. చనిపోయినప్పుడు అది నాశనమగునా? నాశనమగును. శిష్య, ఇట్లు చెప్పుట తప్పు. ఇది ఎంత మాత్రము నాశనమవుటలేదు. ఈ స్థూల జడమును నిజమైన శరీరమని చెప్పుచున్నారు. అట్లయిన ఎడల చనిపోయిన తర్వాత కూడా జడమున్నది, నశించలేదు, కనబడుచున్నది. దీనిని గోతిలో పాతిపెట్టినా లేక అగ్నిలో పెట్టి కాల్చినా గాని ఇది పూర్తిగా నశించిపోవుట లేదు. అయ్యో స్వామి, పూర్తిగా నశించుచున్నది. ఎట్లు?
స్వామి, కొన్ని రోజు అట్లే ఉంచిన. శిష్య, కొన్ని రోజులు అట్లే పడివేసి ఉంచినా అది ఎట్లు నిజముగా నశించిపోవుచున్నది? స్వామి, కుళ్ళిపోయి క్రిములు కీటకములు పురుగులు తిని పూర్తిగా నాశనమైపోవుచున్నది. శిష్య, అప్పుడు కూడా పూర్తిగా నశించిపోవుట లేదు. ఈ జడమును ఇతరుల నుండి చెరుపు కలుగకుండా జాగ్రత్త పరిచినట్లయితే అది నశించిపోవుట లేదు. ఇందుకు ఉదాహరణము ఈజిప్టు మొదలు అనేక దేశముల అంతఃపురములలో అనేక వేల సంవత్సరముల నుండి జాగ్రత్త చేసి ఉండిన శవములు ఇప్పుడు ఉన్నవని వినియున్నాము. కానీ వాటిని మనము చూడలేము చూడలేదు. మనము చూచిడి ఒక నిదర్శనమును చెప్పెదను. ప్రదర్శనశాలలో వివిధమైన శవములను ద్రావకములలో పెట్టి భద్రపరిచి ఉన్నారు. అవి ఎంత మాత్రమూ నశింపలేదు. అయినను వాటిని కూడా అందరూ చూచిరని నేను తలంచను. సర్వజనులు చూచుచున్న ఒక దృష్టాంతమును చెప్పెదను. అది సముద్రములలో ఉండు త్రిమింగళము, సొర్రమీను మొదలైన పెద్ద పెద్ద చేపలను పట్టుకుని ఉప్పులో ఉప్పుతో ఎండబెట్టి ఉంచినని అనేక వేల సంవత్సరములు గడిచినను అవి ఇప్పటి వరకు కూడా భద్రంగానే ఉన్నవి. వాటిని మనందరము ఇప్పుడును చూచుచున్నాము. అదే ప్రకారము ఈ జడమును జాగ్రత్త పరిచినా అది నశించునా? స్వామి, నశించదు. శిష్య, కానీ ఇది నశించుట ఎట్లనినా చేపల యొక్క జంతువుల యొక్క శవములని మనుషులని చెప్పబడి పురుగులు తినున్నట్లు ఆ శవము యొక్క చర్మము మాంసము మొదలగు వాటిని క్రిమికీటకములు తినుచున్నవి. అయినప్పటికీ పూర్తిగా ఆ శవము తినబడుట లేదు. ఈ విధమున తప్ప అది పూర్తిగా నశించుట లేదు. అది ఇట్లు ఒకరు చనిపోయినా అది శవమగును. ఆ శవమును పాతిపెట్టి ఒక వంద సంవత్సరముల తరువాత తిరిగి పైకి తీసినా అది ఎట్లుండును? స్వామి, అస్థిపంజరము, పుర్రె, ఎముకలు ఉండును. శిష్య, అది పూర్తిగా నశించి ఉన్నట్లయినా మనం చూచుటికి ఏమైనా ఉండునా? ఉండదు. అందుకు ఉదాహరణమిచ్చెదను. బాగగా ముదిరి ఎండిన ఒక మాను దొంగను భూమిలో పాతిపెట్టి సుమారు వంద సంవత్సరముల తర్వాత తవ్వి చూచినా ఎట్లుండును? స్వామి, ఆ మాను మధ్య నుండి చేవ మాత్రమే మిగిలి ఉండును. శిష్య, ఆ మాను దొంగ మధ్య నుండి చేవ మాత్రము విడిచిపెట్టి దానిపై నుండి బెరడునంతా ఆ క్రిమికీటకములు తినివేసినవి. ఈ ప్రకారముగానే ఒక శవమును గోతులో పాతిపెట్టిన క్రిమికీటకములు చర్మము కండ తిని ఆ జడము యొక్క పునాది అయిన అస్థిపంజరము పుర్రె విడిచిపెట్టినవి. చర్మంతో మాంసంతో సృష్టి కాదు. పునాది అయ్యున్న పుర్రె అస్థిపంజరము నశించుట లేదు.
అగ్నిలో పెట్టి కాల్చినను పూర్తిగా నశించుట లేదు. ఎందుకనగా ఎందుచేతనగా ఆ నిప్పుల నుండి పటకారుతో ఎముకలను తీసి వాటిని గంగలో గాని సేతులో గాని కలుపుదురు, లేక కొంతకాలము సమాధిలో భద్రపరిచెదరు. ఇవన్నీ మనం ఆలోచించిన జడము నశించుట గాని పూర్తిగా నశింపజేయుట గాని సాధ్యము కాదని మనకు తెలిసినది. ఈ జడము నశించునని జనులు అనుకొనుచున్నారే కాని కాని నిజముగా ఏమి నశించుచున్నదని వారు తెలుసుకొనుట లేదు. కాబట్టి మృతి నొందిన జడము నుండి పోయినదేది? స్వామి, జీవశక్తి అయిన వాయువు. దీని నుండి జీవశక్తి నశించిపోయినప్పుడు ఈ జడము ఏమనెదరు? శవమనెదరు. అంతకు మునుపు ఏమనెదరు? శరీరమనని శరీరమనిరి. కనుక ఎప్పుడు శరీరమని ఎప్పుడు శవమని అనుదరు? స్వామి, జీవశక్తి అయిన వాయువు ఉన్నంత వరకు శరీరమని, అది లేనప్పుడు శవమని అనుదరు. అట్లయినా జీవశక్తి అయిన వాయువే శరీరమని చెప్పవలెను. శరీరమై ఉన్న వాయువు ఈ జడమును ఉన్నంత వరకు ఇది శరీరమనియు, ఇది ఎప్పుడు ఈ జడము నుండి బయటకు పోవునో అప్పుడు శవమని చెప్పవలెను. అది ఈ విధముగా ఇక్కడ ఒక అరటిపండు ఉండినా దానిని ఏమనెదరు? పండని. ఆ అరటిపండును ఒలిచి గుజ్జు తీసివేసినా ఏం మిగులును? తొక్క మిగులును. అప్పుడు దీనిని మీరేమనెదరు? పండు యొక్క తొక్కని. అట్లనుటకు కారణమేమి? అందులో గుజురు లేనందున. అందులో గుజురున్నప్పుడు దానిని మనమేమనెదము? పండని. శిష్య, గుజురుతో ఉన్నప్పుడు దానిని పండని, అది లేనప్పుడు మనము దానిని తొక్కని అనెదము. ఆ రీతిగానే జీవుడి జడములో ఉన్నంత వరకు శరీరమని, జీవుడు దీనిని విడిచిపెట్టిన తర్వాత శవమని చెప్పుదము. కావున జీవశక్తి అయిన వాయువే శరీరము. మరియును శరీరమున్నప్పుడే ఆహారము నీరు తీసుకునుట, పనులను సాగించుట, చూచుట, వినుట, తెలుసుకునుట మొదలగు ప్రవర్తనలు కలుగుచున్నవి. శరీరము లేని ఎడల తినుటకు, చూచుటకు, తెలుసుకునుటకు, ప్రవర్తించుటకు సాధ్యము లేదు. ఈ జడమే శరీరమైన ఎడల చనిపోయిన తర్వాత కూడా ఈ జడము కనబడుట లేదా? స్వామి, అవును, కనబడును. అప్పుడు ఈ జడము పైన చెప్పిన ప్రవర్తనలన్నీ కలిగి ఉండాలని కదా? అవును, ఉండవలెను. అట్లయినా దీన్ని శరీరమని అనగలమా? అనలేము. అట్లయినా శరీరమేది? జీవశక్తి అయిన వాయువే అని స్పష్టమైనది. శిష్య, అవును, జీవశక్తి అయిన వాయువే జడము నుండి తరిగి తరిగి నశించిపోవుచున్నది. అది ఎట్లనినా ఊట నిండు పారు జలము వలె పంచధాతువులనడి ఐదు రంధ్రముల ద్వారా బయటకు స్రవించి బలహీనమై క్షీణించి అంత్యమున నశించుచున్నది. ఈ ప్రకారము నశించిపోవుచున్న వస్తువేది? జీవశక్తి అయిన వాయువు. ఆ వాయువే శరీరమని దేహమని చెప్పుదురు.
ఉదాహరణకు ఒకని మోకాలు వాతరోగముచే ఉబ్బిందనుకొనుము. అతడు కాలును కదిలించగలడా? కదిలించలేడు. కారణము, ఆ మోకాలందు క్రమమైన రక్త చలనము లేదు. అందువల్ల జీవశక్తి అయిన వాయువు యొక్క చలనము క్షీణించి అట్లయినది. అది కాక ఒకనికి పక్షవాతము వచ్చి అతని చేతులు కాళ్ళు పడిపోయిందనుకొనుము. అతని కాళ్లకు చేతులకు ఏమైనా శక్తి గాని వాటిని గిల్లినప్పుడు బాధ గాని ఉండునా? ఆ చేతులను కాళ్ళను తనంతట తాను కదుపుకొనగలడా? కదుపుకొనలేరు. ఎందుచేత? జీవశక్తి అయిన వాయువు యొక్క చలనము వాటిలో లేనందువలన. అట్లయినా క్షీణించుచున్నది ఏది? జీవశక్తి అయిన వాయువు. శిష్య, ఆ జీవశక్తి అయిన వాయువే దేహము. దేహమనగా దహనమగునదిని అర్థము. అట్లు దహింపబడుచున్నది జీవశక్తి అయిన వాయువే. ఉదాహరణకు సమాధి కట్టి దానిని కట్టెలతో కొబ్బరి పెంకులతో నింపి దానిలో కిరాయి కిరసనాయిలు పోసి దానిపై దేహమును పెట్టి నిప్పంటించి లోపలకు వాయువు చొరకుండా పైన గట్టిగా భద్రపరిచిన అది మండునా? మండదు. కారణమేమి? గాలి లేని కారణమున. అట్లయినా అగ్ని దేనిపై ఆధారపడి ఉన్నది? వాయువుపై. ఇదిగో ఇక్కడ కాలుచున్న ఒక కట్టె. ఈ కట్టెకు దూరముగా మరి ఒక కట్టె పెట్టినా ఆ కట్టె కాలునా? కాలదు. శిష్య, ఏ వస్తువునకు అగ్ని ఉన్నదో ఆ వస్తువే కాలగలదు. కాబట్టి వాయువులో అగ్ని ఉండుట వలన ఆ వాయువే దహనమవుచున్నది. అది ఇట్లు. శబ్దము అగ్నిస్వరూపము. శబ్దరూపములో జీవశక్తి అయిన వాయువు దహించి నశించిపోవుచున్నది. అందువల్లనే ఇది దేహమైనది. ఈ కారణం చేతనే అరవములో కత్తాదే కత్తాదే అనగా అరవకు అరవకు అనెదరు. మలయాళంలో కొన్ని చోటుల్లో ఏడ్చుటకు కాలుక అని చెప్పెదరు. అట్లు చెప్పుటకు కారణము కత్తుకకు కాలుకకు అగ్ని ఉత్తరవాది అయి ఉన్నది. జీవశక్తి అయిన వాయువు అగ్నిస్వరూపమైన శబ్దము వలన నశించిపోవుచున్నందున వాయువు దేహమని చెప్పుదురు. కావున జీవశక్తి అయిన వాయువే ఈశ్వరుడు. ఈ ఈశ్వరుడే సృష్టి స్థితి సంహారములకు కర్తయై ఉన్నాడు. అదియును కాక మనల్ని సృష్టించింది ఆ జీవశక్తి అయిన వాయువే. ఒక ఉదాహరణ, ఒక శవము సంయోగము చేయగలదా? చేయలేదు. కారణమేమి? ఆ శవములో జీవశక్తి అయిన వాయువు లేదు. అప్పుడు జీవశక్తి అయిన వాయువు యొక్క చలనం చలనము జడములో ఉన్నప్పుడే ప్రత్యుత్పత్తి కార్యము సాధ్యమవుచున్నది. అప్పుడు మాత్రమే సంయోగం చేయుటకు కోరిక సంయోగము సాధ్యమవుచున్నది. సంయోగము లేనిదే సంతానము కలుగునా? కలగదు, అసాధ్యము. అట్లెందువలన?
సంయోగం లేనందున. అట్లయినా సంయోగం చేయుటకు ఏమి కావలెను? జీవశక్తి అయిన వాయువు కావలెను. అట్లయినా సృష్టించినదెవరు? జీవశక్తి అయిన వాయువు. అయితే ఒక్క వాయువు ఉన్నంత మాత్రమున సృష్టి అగునా? అగుటలేదు. అప్పుడు వాయువు దేనితో సృష్టించును? పంచభూతముల సహాయముతో. పంచభూతములు ఏవి? స్వామి, పృథ్వీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశము, ఇవే పంచభూతములు. శిష్య, వీటన్నిటినీ రూపము లేని ఈశ్వరుడు ఏ విధముగా ఒక స్త్రీ గర్భము లోపల చేర్చి సృష్టించును? అట్లు సృష్టించుట సాధ్యమగునా? స్వామి, సాధ్యము కాదు. అయితే దేనితో సృష్టి అవుచున్నదో మనం ఆలోచించవలెను. ఉదాహరణకు నాలుగైదేండ్ల వయసు గల ఒక బిడ్డను తీసుకొనుము. ఆ బిడ్డ సంయోగం చేసిన ఆ సంయోగం వల్ల సంతానం కలుగునా? కలుగదు. కారణము, ఆ బిడ్డకు ఇంద్రియము లేనందున. ఇంద్రియమనగానేమి? శుక్లము. బీజమైన ఈ శుక్లము స్త్రీ గర్భపాత్రమందు పడని యెడల సంతానము కలుగునా? కలుగదు. అప్పుడు సృష్టి దేని నుంచి కలుగుచున్నది? శుక్లము నుండి. అట్టి శుక్లమున్నది జీవస్థానమునకు కిందనా పైన? కిందనే. ఆ జీవుడు ఎక్కడున్నాడు? ఆకాశమున. ఆ ఆకాశం ఏది అని మునుపు చెప్పబడినది? శిరస్సని. శిష్య, ఆ ఆకాశము బ్రహ్మరంధ్రమునకు పైన శిరోమధ్యమున ఉన్నది. ఆ ఆకాశములోనే జీవుడున్నాడు. ఆ జీవుని యొక్క చలనమే జీవశక్తి అయిన వాయువు. ఆ వాయువు ఉద్భవించిన భ్రూమధ్యముననే శుక్లమున్నది. శుక్లము భ్రూమధ్యముననే ఉన్నదని రుజువు చేయుటకు ఉదాహరణం, శరీర బలహీన వల బలహీనత వలన గాని, వ్యాధి వలన గాని, నరములకు ఆయాసము కలిగించినందువలన గాని, చాలాసేపు నడిచినందున ప్రధాన ధాతువులు అలసట చెందుట వలన గాని, అంతకుముందే ఏ స్త్రీనైనా చూసి మోహించుట వలన గాని, మరి ఏ ఇతర కారణ మరి ఏ ఇతర కారణముల వలన గాని కామకలయైన స్వస్థానము నుండి శుక్లము చెదరగొట్టబడిన కారణమున అన్యోన్య సంపర్కము చేయునప్పుడు శుక్లం ఎక్కడ నుండి వచ్చుచున్నదో తెలియటలేదు. కానీ కామకలయైన స్వస్థానము నుండి శుక్లము అట్లు పై కారణం వల్ల చెదరక సంస్కో సంసర్గోద్యము వలన శుక్లము స్వస్థానము నుండి చలనమైన ఎడల జడము కంపించును, కన్నులు అవిచ్ఛిన్నముగా మూతపడును, తల వణుకును. ఇందులకు కారణము అన్ని నాడులు కలియు స్థలము భ్రూమధ్యము, అది ఏ సుషుమ్న అనేది అగ్నినేత్రము. ఈ శుక్లమే నాడుల నుండి స్రవించుచున్న జీవత్వము. అది అగ్నినేత్రమైన భ్రూమధ్యమున సంగ్రహించి పెట్టబడి ఉన్నది. ఈ కారణం చేతనే శుక్లము అగ్నిస్వరూపం అనిదరు. శక్తి అయిన వాయువు జీవుని నుంచి కలిగినదై జడములో కిందకి పైకి గతాగతం చేసి ఈ చలనము వలన పంచధాతువుల ద్వారా బయటకు వచ్చి నాశనమగుచున్నది. ఇట్లు నశించుచున్న ఈ శక్తియే మాయా. సంయోగము నుండే సృష్టి కలుగుచున్నది. కానీ పంచేంద్రియముల ద్వారా బయటకు స్రవించుచున్న శక్తి స్త్రీ పురుష సంయోగ సమయమట్లు స్రవించక లోపలనే ఏకగతి అయి నుండి నాడుల యొక్క తీవ్రమధికమై ఆ శక్తి పైనున్న తన ఉద్భవస్థానము చేరి అక్కడ స్థితి చేసి ఉన్న జీవునితో కూడినది. అనగా లోపల ఏకగతి అయి ఉన్న స్త్రీ ఏకగతి అయి ఉన్న శక్తి స్త్రీ అయి భ్రూమధ్యమున ఉన్న జీవుడు పురుషుడై ఉన్నాడు. అట్టి ఈ స్త్రీ పురుషుల సంయోగం వల్లనే అగ్నిస్వరూపమైన శుక్లము కలిగి కిందకు చెలింపబడి జీవుడు శక్తితో కలిసి కిందకు తెచ్చి శుక్లముతో ఆ శక్తి ద్వారా జీవశక్తిని వాయువే సృష్టించినది. ఈ విధముగా సృష్టి కలిగినది. పన్నెండు పేజీలు. పన్నెండు పేజీలు.
శరీరము కొన్ని సంవత్సరాల తర్వాత కూడా కూడా నాశనం కాదు.
నేర్చుకునే.
ఉమ్.